SciaticaPain, కాలు జాలు తగ్గించుకోవటానికి ప్రత్యేకంగా బోర్లా పడుకుని భుజంగాసనం చేస్తామన్నమాట. మెడని వీపు భాగాన్ని లిఫ్ట్ చేస్తాం పాము పడగలేపినట్లుగా. అలాగే రెండవ ఆసనంగా శలభాసనం, తిరుగులేని ఆసనం సయాటిక్ పెయిన్కి. అట్లా బోర్లా పడుకుని రెండు చేతుల్ని తొడల కింద పెట్టేసుకుని ఒక కాలే లేపితే బెనిఫిట్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఈ శలభాసనంలో ఎక్కువ హైట్ లెగుస్తుంది, ఎక్కువసేపు మీరు అలా ఉండగలుగుతారు. ఒక అర నిమిషం నిమిషం కంటిన్యూస్గా మీరు కదపకుండా ఉండాలి. ఉండలేనప్పుడు తీసేసి ఇక రెండవ కాలు పైకి లేపి అర్ధ శలభాసనం. ఇలా అయితే మీకు రిజల్ట్ బాగా వస్తుంది. ధనురాసన్, మనం కాళ్ళని వెనక్కి తన్ని ముందు ఛాతీని తల భాగాన్ని పైకి లిఫ్ట్ చేస్తాం, అట్లా ధనురాసన్. నాలుగవ ఆసనంగా మార్జాలాసనం చేయబోతున్నాం. మోకాళ్ళ మీద నుంచోవాలి, చేతుల్ని అట్లా ముందుకు పెట్టాలి. ఇప్పుడు ఇది కౌ పోజ్. ఇప్పుడు క్యాట్ పోజ్, తలకాయ లోపలికి వంచుతాం, నడుం పైకి లిఫ్ట్ అవుతుంది. ఐదవదిగా పవన్ ముక్తాసన్. ఒక కాలుని మోకాళ్ళ దగ్గర మడిచి లేపిన తర్వాత రెండు చేతులతో మోకాల భాగంలో అట్లా పట్టుకుని తొడ భాగం మోకాల భాగం రొమ్ము కానేటట్లు మనమే లాక్కోవాలి. తల భాగాన్ని పైకి లిఫ్ట్ చేసి మూతి భాగం గెడ్డం భాగం మోకాలు కానేటట్లు మనం అట్లా ఉంటాం. పవన్ ముక్తాసన ఇలా చేసినప్పుడు సయాటిక్ నర ఒత్తిడి భలే బాగా తగ్గుతుందన్నమాట.